హలో,
హలో మేడం,
నమస్తే అండి. Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు సువర్ణ మేడం.
ఓకే సువర్ణ గారు, మైథిలి గారిని ఏం అడగాలనుకుంటున్నారు
ఇట్లా నాకు దగ్గర దగ్గర ప
చెప్పండి.
పదేళ్ళు అవుతుంది పిల్లలు కా పిల్లలు కాకపోవడం, థైరాయిడ్ చెప్పిండ్రు,
ఓకే
థైరాయిడ్ ఉందని చెప్పిండ్రు. ఇట్లా నెలసరి అయినప్పుడు బాగా కడుపు నొస్తుంది మేడం.
ఓకే అండి, మైథిలి గారు చెప్తారు, వినండి.
యా, అయితే ఇప్పుడు వారు చెప్పిన సమస్యలో ఒకటి వచ్చేసి పదేళ్ల నుండి వారికి పిల్లలు పుట్టట్లేదు, సంతానలేమి ఉంది, థైరాయిడ్ ఉంది.
పిల్లలు లేరు.
మీరు గమనించండి, వింటున్న వాళ్ళు కూడా ఒకసారి లింక్ చూసుకోవచ్చు. సంతానలేమి ఉంది, థైరాయిడ్ ఉంది, అండ్ ఎప్పుడైతే నెలసరి టైంలో చాలా కడుపు నొప్పి కూడా ఉంది. సో ఇవన్నీ లింక్ ఉన్నాయన్నమాట. సో ముఖ్యంగా వీళ్ళకి ఏదైతే ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉన్న ఎవరైనా కూడా చేయాల్సింది ఏంటంటే, మొట్టమొదట అన్నిటికంటే ముందు ఫుడ్లో చేంజెస్, మంచి ఆహారాన్ని తీసుకోవాలి. మనం చెప్పినట్టు పచ్చాహారము అండ్ ఉడికిన ఆహారం కాంబినేషన్ ఏదైతే చెప్పుకుంటున్నామో, అండ్ దాంతోపాటు రావి పళ్ళు, మేడి పళ్ళు, మర్రి పళ్ళు, ఇవి మనకి ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతాయి.
ఓకే
మంచి ఆయుర్వేద షాపుల్లో క్వాలిటీ ఉన్నాయి చూసి తీసుకోండి.
ఓకే.
ఓపి మర్రి, రావి పళ్ళు, మేడి పళ్ళు, మర్రి పళ్ళు, ఈ మూడు పళ్ళు, ఈ చెట్లు ఏవైతే ఉన్నాయో వీటిని వటవృక్షాలు అంటారు.
రావి, మేడి, మర్రి. ఓకే, మర్రి పళ్ళు. అవును.
అంటే ఇవి కొన్ని వందల ఏళ్ళు బ్రతుకుతాయి. వీటి యొక్క వీటి దగ్గర ఎంతోమంది యోగులు, మునులు ధ్యానం చేసి రకరకాల ఇన్నోవేషన్స్ అంటే కొత్త విషయాల్ని వాళ్ళ దివ్య దృష్టి ద్వారా మన ప్రపంచానికి అందించారు. సో దీని కారణం ఏంటంటే ప్రపంచ విశ్వం మొత్తంలో ఉన్న కాస్మిక్ ఎనర్జీ అనండి, మంచి శక్తి అనండి, అది చెట్ల చెట్లు తీసుకొని చెట్ల ద్వారా మనకు అందుతుంది. అది ఆహారం ద్వారా అనండి, గాలి ద్వారా అనండి, చెట్టు కింద కూర్చుంటే దేని ద్వారా అయినా కూడా. సో ఈ వటవృక్షాల్లో ఆ శక్తి ఉంది, తిరిగి మనకి మనకి తిరిగి ప్రాణం పోసేంత శక్తి ఉందన్నమాట. సో ఈ మూడు పళ్ళ పౌడర్లు ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి. లేదంటే మీకు దగ్గరలో ఈ చెట్లు కనబడితే కనుక మీరే పళ్ళను సేకరించుకొని కూడా మీరు తయారు చేసుకోవచ్చు పొడిని ఎండబెట్టుకొని.
ఓకే.
సో ఈ మూడు పళ్ళ పొడులు సమానంగా తీసుకోవాలి. అంటే ఈ మూడు డబ్బాల్లో పెట్టుకోవాలి. రావి పళ్ళ పొడి, మేడి పళ్ళ పొడి, జువి మర్రి పళ్ళ పొడి.
మర్రి.
కుదిరితే జువ్వి పళ్ళు దొరికినా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఐదు మెయిన్ మహావృక్షాలు, వటవృక్షాలు రావి, మేడి, మర్రి, మద్ది, జువ్వి, ఈ ఐదు వృక్షాలు అనమాట. సో ఈ ఐదిట్లో ఎన్ని పండ్లు ముఖ్యంగా కావాల్సింది రావి, మేడి, మర్రి, ఈ మూడు పండ్లు అయితే ముఖ్యంగా దొరకాలి.
సో వీటి పళ్ళని దొరికితే పళ్ళు తీసుకోండి, లేదంటే వీటి చెక్క బెరడు ఏదైతే ఉంటుందో బెరడును కూడా చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు చుట్టూ మూడు నాలుగు సార్లు ప్రదక్షిణ చేయడం ఏంటంటే ఆ గాలి పీల్చుకుంటాము, దాంతోపాటు కృతజ్ఞత భావం, వృక్షానికి నీ యొక్క బెరడు నీ యొక్క పళ్ళు లేదా ఆకులు తీసుకొని మేము వాడుకుంటాము, మాకు నువ్వు నీ నుండి తీసుకుంటున్నాము, దానికి కృతజ్ఞ భావంగా తెలియజేసుకోవడం అంతే.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 హ్మ్.
సో ఆ ప్రదక్షిణ చేసేసుకొని దండం పెట్టి ఒక కృతజ్ఞతాభావంతో హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా మన లోపల ఉంది అడిగి చెప్పుకోవాలి చెట్లకి వృక్షాలకి చెప్పి ఆ బెరడును కొట్టి తీసుకొని అక్కడ ఆవు పేడ కానీ లేదా మట్టి మట్టిని నీళ్ళలో కలిపి బురదలాగానైనా రాయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనకు చెట్టు గాయం అవుతుంది కదా.
హ్మ్.